న్యూస్ ప్రస్తుతం మీడియాతో బీజేపీ ఎల్పీ నేత Maheshwar Reddy మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
నష్టం జరగకుండా ఒక నిర్ణయం జరిగినందుకు ధన్యవాదాలు. నేను మంత్రివర్యుల్ని ఎందుకు మీరు ఇంత పర్సనల్గా తీసుకుంటున్నారో నాకు తెలియదు. నేను ఏ రోజు ఏది మాట్లాడినా కూడా సబ్జెక్టుని డివేట్ చేయకుండా సబ్జెక్ట్ పరిధిలో ఎప్పుడైనా నేను నా ప్రశ్నలు కానీ, గతంలో నేను లేవనెత్తినటువంటి అంశాలు కానీ ఎప్పుడైనా నా పరిధిలోనే అంశంని మాత్రమే నేను మాట్లాడతాను. కానీ మొట్టమొదటిసారిగా మంత్రి గారు మరి ఫ్రస్ట్రేషన్లోనో తెలియదు, రకరకాలుగా పర్సనల్గా తీసుకొని కూడా పర్సనల్గా కామెంట్ చేసే దిగజారుడు చర్యను నేను ఖండిస్తున్నా. ఒకటి, నేను శాసనసభ పక్ష నేత ఢిల్లీలో పైరవి చేసుకోనో కొనుక్కొనో వచ్చానని అంటున్నారు కదా. అయ్యా మంత్రి గారు, భారతీయ జనతా పార్టీ ఏ రకంగా పనిచేస్తుందో మీకు తెలియదా? భారతీయ జనతా పార్టీ మీలాగా భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా రాజస్థాన్లో మీరు చూడండి, మొదటిసారి గెలిచినటువంటి ఒక ఎమ్మెల్యేను ముఖ్యమంత్రి చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ సబ్జెక్ట్ ఉండి ఎఫిషియెంట్గా పొటెన్షియల్ ఉన్నటువంటి నాయకుల్ని ఎక్కడున్నా వెలికి తీసి నాయకుల్ని తయారు చేసేటువంటి చరిత్ర ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మీకు కూడా తెలుసు, ఇక్కడ కూడా అందరూ ఎమ్మెల్యేలు సంతకాలు పెట్టి అందరూ ఎమ్మెల్యేలు పూర్తిగా యునానిమస్గా మహేశ్వర్ రెడ్డిని శాసనసభ పక్ష నేతను చేయాలంటే అందరు సంతకాలతో కూడినటువంటి లెటరు మీ స్పీకర్ దగ్గర కూడా ఉన్నది, మీ ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా ఉన్నది. మరి అందరూ శాసనసభ పక్షంలో ఎమ్మెల్యేలు అందరూ ఎన్నుకున్నటువంటి నేను శాసనసభ పక్ష నేతను, మీలాగా అపాయింటెడ్ అయిన వ్యక్తిని కాదు. మీరు మీరు ఏ రకంగా ఆ రోజు పీసీసీ అధ్యక్ష పదవి తెచ్చుకున్నారో నాకు తెలియదా? మీతోటి పది సంవత్సరాలు సా సావాసం చేసిన వాడిని, ట్రావెల్ చేసిన వాడిని. ఇప్పుడు నేను మీలాగా మాట్లాడాలంటే పది సంవత్సరాలు ఎన్నో అంశాలు నా దగ్గర ఉన్నాయి. కానీ నేను ఎప్పుడు అటువంటి దిగజారుడు మాటలు మాట్లాడే క్యారెక్టర్ నాది కాదు.
పది సంవత్సరాల్లో మనం కలిసి ట్రావెల్ చేసిన సందర్భాల్లో ఎన్నో అంశాలు మన మధ్యలో ఉన్నాయి కదా. ఏ రోజైనా నేను అటువంటి అంశాలు బయట మాట్లాడినటువంటి చరిత్ర నాకు లేదు, అలాంటి అవసరము అంతకన్నా నాకు లేదు. మీకు తెలుసు, గతంలో మీ దగ్గర ఉన్నటువంటి ఒక సహచర మంత్రి చెప్పిండు పీసీసీ పదవి కొన్నారని. గతంలో అప్పుడున్నటువంటి మాణిక్ ఠాకూర్ గారి సందర్భంలో కూడా చాలా మీ మీద ఆరోపణలు వచ్చినాయి, అందరి మీద ఆరోపణలు వచ్చినాయి. అప్పుడున్నటువంటి సుధాకర్ రెడ్డి గారు కూడా ఇది ఇండియన్ నేషనల్ కమర్షియల్ కాంగ్రెస్ అని చెప్పి బయటకు వెళ్ళిన సంగతి మీకు తెలుసు. చాలామంది నాయకులు అప్పట్లో టికెట్ల అంశంలో కానీ, పీసీసీ అంశంలో కానీ రకరకాలుగా మీ పార్టీలలో బహిరంగంగా మీరు పత్రికలు వచ్చే విధంగా మాట్లాడుకున్న సంగతి నాకు తెలిసినా నేను దాంట్లో వెళ్ళదలుచుకోలేదు, because అది నాకు అవసరం లేని సబ్జెక్ట్. ఏ రోజైనా నేను ఎప్పుడు మాట్లాడినా సబ్జెక్ట్ని డివేట్ చేయకుండా కేవలం నా పరిధిలో మాట్లాడినటువంటి వ్యక్తిని నేను మాట్లాడాలనుకుంటే పుట్టింటి వ్యవహారము మేనమామ కెరక అన్నట్ల మీ వ్యవహారం నాకెరక, కానీ నేను అటువంటి మనస్తత్వం నాది కాదు, అటువంటి దిగజారుడు నేను ఆరోపణలు చేసే వ్యక్తిని కాదు. ముఖ్యమంత్రి గారికి నేను మా కిషన్ రెడ్డి గారు మా అధ్యక్షుడు, గౌరవ కేంద్ర మంత్రివర్యులు, వారి ఆదేశాల మేరకే నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి ముగ్గురు ఎమ్మెల్యేలు వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చాం. దాన్ని కూడా నువ్వు మీ ముఖ్యమంత్రిని కూడా నువ్వు అను అనుమానపడే విధంగా మాట్లాడితే దానికి నేనేం చేయలేను. మీ ముఖ్యమంత్రిని నువ్వు అనుమానపడితే మరి గతంలో నేను ఆర్ ట్యాక్స్ మాట్లాడినప్పుడు కానీ, ఆర్ఆర్ ట్యాక్స్ మాట్లాడినప్పుడు కానీ, ట్రిపుల్ ఆర్ ట్యాక్స్ మాట్లాడినప్పుడు కానీ మీరు ఆ రోజు దీని వెనుక ఎవరున్నారని చెప్పి ఆయన ఆలోచన చేసిండో, మరి మీరు అప్పుడు ఏం ఆలోచన చేసిండో నాకు తెలియదు, ఏ రకంగా సంతోషపడ్డారో నాకు తెలియదు. R tax, double R tax, triple R tax మాట్లాడినాను, మరి ఆ రోజు ఎందుకు మీరు ఈ రకంగా మరి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలేదు? బీ ట్యాక్స్ మాట్లాడినప్పుడు మాట్లాడలే. నేను జీవోలు కూడా హెటిరో డ్రగ్స్ అంశంలో కూడా నేను రెండు జీవోలు బయటపెట్టిన రోజు కూడా మీరు ఎవరు మాట్లాడలే. మరి ఈరోజు ఇంతగానో మీరు సీరియస్గా స్పందిస్తున్నంటే డెఫినెట్గా దీని వెనుక కుంభకోణం పెద్దగా ఉన్నది, పెద్ద ఎత్తున దీని లోపల అవినీతి దాగున్నది కాబట్టే మీరు ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నారు. నేను మీకు చాలా స్పష్టంగా చెప్తున్నా, ఈ రాష్ట్రంలో మీరే ఒకవైపు చెప్తా ఉన్నారు, దీంట్లో రైస్ మిల్లర్స్ దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు బకాయి ఉన్నారని చెప్పేసి, రైస్ మిల్లర్ల దగ్గర ఇరవై రెండు వేల కోట్ల రూపాయల స్టాక్ ఉన్నదని మీరే చెప్తా ఉన్నారు. మరి కొన్ని వేల కోట్ల రూపాయల నష్టాలు ఉన్నదని మీరే చెప్తా ఉన్నారు. నేను ఒకటే మిమ్మల్ని అడుగుతా ఉన్నాను, మరి ఎంతమంది డిఫాల్ట్ ఉన్నారో డిఫాల్టర్ల లిస్టు ఎందుకు బయట పెడతలేరు? నిన్ననే ఇలా పేపర్లు చూసినాను, ఈ హడావిడి చేసేసి ఒకరిని అరెస్ట్ చేసినట్టు. కేవలం తొంభై కోట్ల రూపాయలు ఉన్న బకాయి ఉన్నటువంటి వ్యక్తులు అరెస్ట్ చేస్తే, మరి దీంట్లో వందల కోట్లు బకాయి ఉన్నటువంటి చాలామంది ఉన్నారు. మా పార్టీకి కూడా తెలుసు, కొంతమంది ఈ మచ్చ శ్రీనివాసరావు లాంటి వాళ్ళు, మస్తాన్ రావు లాంటి వాళ్ళు, గంప నాగేందర్ లాంటి వాళ్ళు, యాదగిరి లాంటి వాళ్ళు, ఉపేందర్ లాంటి వాళ్ళు. మీరు నిన్న కొన్ని పేర్లు చదివినారు కదా, మరి అందరి మీద చర్యలు తీసుకోండి. మరి వాళ్ళందరి మీద వందల కోట్ల రూపాయలు బకాయి ఉన్నటువంటి రైస్ మిల్లర్లను ఎందుకు మీరు యాక్షన్ తీసుకోకుండా గమ్మున ఉన్నారు? కేవలం నలభై రెండు మంది మీద పెట్టా, నలభై మూడు మంది మీద క్రిమినల్ కేసు పెట్టినాను. నలభై రెండు నలభై మూడు మంది కాదు, కొన్ని వేల కోట్ల రూపాయల ప్రజాధనం ఇన్వాల్వ్ అయి ఉన్నప్పుడు, మరి కొన్ని వేల కోట్ల రూపాయల ప్రజాధనం రికవరీ కానప్పుడు చట్టపరమైనటువంటి చర్యలు ఎంతమంది మీద తీసుకున్నారు, ఎంతమంది డిఫాల్ట్ ఉన్నారు, డిఫాల్ట్ ఉన్న వాళ్ళ పేర్లు మీరు ఏమన్నా బయట పెడతారా? దీనికి సమాధానం చెప్పడానికి మంత్రి గారి దగ్గర సమాధానం లేదు. దాదాపుగా పంతొమ్మిది ప్రశ్నలకి ఒకే ఒక ప్రశ్నకు సమాధానం చెప్పిన మంత్రి గారు తాళ్ళు తరుగు పేరు మీద ఈరోజు అసలు ఒక్క సంచి కూడా ఒక కిలో కూడా తరుగు తీస్తానేమంటున్నారు కదా. మీరు ఏ రోజైనా ఫీల్డ్కి వెళ్ళారా? ఫీల్డ్లో ఏ రోజైనా సరే మీరు ఫీల్డ్కి వెళ్ళి ఆ ఫీల్డ్లో ఉన్నటువంటి తరుగు గురించి ఏ రోజైనా మీరు పరీక్షించారా? క్షేత్రస్థాయిలో జరుగుతున్నటువంటి క్షేత్రస్థాయిలో జరుగుతున్నటువంటి అవినీతిని కానీ, అక్కడ జరుగుతున్నటువంటి అధిక అధికంగా జోకేటువంటి ప్రక్రియను కానీ మీరు ఆపే ప్రయత్నం చేశారా అని అడుగుతున్నా. చర్యలు తీసుకుంటాం, ఎవరి మీద చర్యలు తీసుకుంటారు? కుంభకోణాలన్నీ ఇంత పెద్ద ఎత్తున కళ్ళ కన్న కనబడేట్టు కనిపిస్తున్నా కూడా దాని గురించి మాట్లాడినటువంటి మీరు ఈరోజు చర్యలు ఎవరి మీద తీసుకుంటారు? మీరే తప్పు చేసి మీరే చర్యలు తీసుకుంటామంటే దొంగే దొంగ అన్నట్టున్నది ఇది. నేను ఒకటే అడుగుతున్నా, ఈరోజు ఇంతగానో మాట్లాడుతున్నారు కదా, మరి మా నాయకుడు కిషన్ రెడ్డి గారు ఫీల్డ్లోకి వెళ్ళారు. కిషన్ రెడ్డి గారు ఫీల్డ్లోకి వెళ్ళేసి అక్కడ ఉన్నటువంటి రైతుల సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేశారు.
కానీ మీరు కనీసం ఫీల్డ్ కూడా నువ్వు సంబంధిత మంత్రివై ఉండి ఫీల్డ్కి వెళ్లకుండా అసలు తప్పే జరుగుతలేదని చెప్పేసి మిదండవాదం మాట్లాడితే దాని గురించి ఇంకా మేము ఏం సమా ఏం దీని గురించి మాట్లాడాలో మాకు అర్థం కావడం లేదు. మరి రైస్ మిల్లర్ దగ్గర పెండింగ్లో ఉన్నటువంటి ధాన్యం విక్రయ గురించి మీరు జారీ చేసినటువంటి జిఓఎంఎస్ నెంబర్ వన్ కానీ, లేకుంటే అదే రోజు మీరు తీసుకొచ్చినటువంటి మరి కమిటీ చేసినటువంటి కమిటీలో ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ ఐదుగురు మెంబర్స్తో కూడినటువంటి కమిటీ ఎప్పుడు కూర్చున్నది, ఎప్పుడు విధి విధానాలను రచించింది, ఎప్పుడు గైడ్లైన్స్ని పూర్తిగా మరి టెండర్ డాక్యుమెంట్స్ తయారు చేసింది, ఎప్పుడు ఆ టెండర్స్ని మరి రిలీజ్ చేసింది? ఒకే రోజు ఇవన్నీ సాధ్యమవుతుందా? ఒకే రోజు ఇవన్నీ సాధ్యమవుతాయా? మరి దీని వెనుక ఉన్నటువంటి మతలబేందో మరి ఎందుకు నిన్న సమాధానం చెప్పలేదని అడుగుతున్నా. అంతేకాదు, ఏప్రిల్ పద్దెనిమిది రోజు మీరు జలసౌధలో కూర్చొని